నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టబోయే మేనిఫెస్టో మీదే అందరి దృష్టి ఉంది. ఎందుకంటే కర్ణాటకలో కానీ లేకుంటే తెలంగాణలో కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి గ్యారంటీలే కీలకం అనేది ఇవాళ పార్టీ నమ్ముతోంది. దీంతో లోక్సభ ఎన్నికల్లో మేనిఫెస్టోలో ప్రధానంగా 5 వర్గాలకు న్యాయం చేసేలా కూడా 25 గ్యారంటీలను కూడా పొందుపరచాలని కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఢిల్లీలో జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ సమావేశంలో కూడా పాంచ్ న్యాయ్ ఎజెండాతోటే ప్రధానంగా చర్చ జరిగినట్టుగా కూడా పార్టీ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. సో కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే, అట్లాగే పార్టీ మాజీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, అట్లాగే పార్టీ సీనియర్ నాయకులు అంబికా సోని, ప్రియాంక గాంధీ, చిదంబరం, దిగ్విజయ్ సింగ్, ఇట్లాగే అజయ్ మాకెన్, అట్లాగే కుమారి స్టెల్లా వంటి కీలక నేతలందరూ కూడా ఈ అంశాలన్నింటినీ కూడా వీటినే పరిగణలో తీసుకోవాలని కూడా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోకి సంబంధించిన అంశాలపైనే చర్చలు జరిపి ఫైనల్ చేసినట్టుగా తెలుస్తోంది. సమావేశం అనంతరం పార్టీ సీనియర్ నేతలు కేసీ వేణుగోపాల్ అయినా జయరాం రమేష్ కూడా మీడియాతో మాట్లాడుతూ భారత్ జోడో న్యాయయాత్రలో పార్టీకి వచ్చినటువంటి ఊపు లోక్సభ ఎన్నికల్లో కూడా కొనసాగుతుంది అనేది వాళ్ళు అంచనాగా చెప్పారు. మరోవైపు యాత్ర సందర్భంగా ఇదివరకే 5 గ్యారంటీలను పార్టీ ఆవిష్కరించిందని, వీటిని ఇకపై క్షేత్రస్థాయిలో వరకు కూడా తీసుకెళ్లే ఆలోచనలో ఉన్నట్టు కూడా ఆ నేతలు చెప్తూ ఉన్నారు. సో ఇక మేనిఫెస్టోకు తుది ఆమోదం తెలపడంతో పాటు మేనిఫెస్టో రిలీజ్ చేసినటువంటి తేదీ నిర్ణయాన్ని కూడా పార్టీ ఇప్పటికే ఆలోచిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఖర్గేకే ఈ బాధ్యత అప్పగించినట్టుగా కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. మరోవైపు మేనిఫెస్టోలో 25 గ్యారంటీలతో పాటు జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి రాష్ట్ర హోదా పునరుద్ధరణ, లడఖ్కు స్పెషల్ స్టేటస్, అట్లాగే దర్యాప్తు సంస్థల దుర్వినియోగం నివారణ చట్టం, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ పునరుద్ధరణ, ఎకనామిక్ పాలసీ, ఫారిన్ పాలసీ, రాజ్యాంగ రక్షణ, పర్యావరణం వంటి అనేక అంశాలు కూడా ఇవాళ మేనిఫెస్టోలో చాలా కీలక అంశాలుగా మారబోతున్నాయి. మరోవైపు దేశం మార్పు కోరుకుంటోంది అనేది కాంగ్రెస్ పార్టీ అంచనా వేస్తోంది. ఎందుకంటే భారత్ జోడో న్యాయయాత్రలో 5 పిల్లర్లు అయినటువంటి కిసాన్ న్యాయ్, యువ న్యాయ్, నారీ న్యాయ్, శ్రామిక్ న్యాయ్, అట్లాగే హింసేదారి అణగారిన వర్గాలకు సంబంధించినటువంటి న్యాయ్, ఇట్లా 5 అంశాలు చొప్పున గ్యారంటీలను చేర్చినట్లుగా సిడబ్ల్యూసి భేటీ తర్వాత ఖర్గే ట్వీట్ చేశారు. సో ఇక 1926 నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఒక నమ్మకం, అంకిత భావానికి నిదర్శనంగా నిలుస్తూ వస్తుందంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ప్రస్తుతం దేశంలో మార్పు రావాలని ప్రజలు బలంగా కోరుకుంటున్నారని ప్రధాని మోదీ ప్రభుత్వం ఇప్పుడు గ్యారంటీలో ప్రచారం చేసుకుంటోంది. కానీ 2004లో భారత్ వెలిగిపోతుందంటూ ఎన్నికలకు వెళ్తే ఆ పార్టీకి ఏం ఫలితం ఎదురైందో ఇప్పుడు అదే సీన్ రిపీట్ అవుతుందంటూ కూడా ఖర్గే పేర్కొంటున్నటువంటి అంశం. సో ఇక తాము మేనిఫెస్టో ఖచ్చితంగా అమలు చేస్తాం, మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలందరూ కూడా ప్రజల చెంతకు తీసుకెళ్తామంటూ కూడా కాంగ్రెస్ పార్టీ చాలా కాన్ఫిడెన్స్గా కనిపిస్తోంది. అయితే కాంగ్రెస్ మేనిఫెస్టో కేవలం మేనిఫెస్టో కాదని అది న్యాయ పాత్ర అంటూ కూడా ఆ పార్టీ ట్వీట్ చేసింది. గత 10 ఏళ్ల బీజేపీ పాలనలో దేశానికి జరిగినటువంటి అన్యాయాలను తాము సరిచేస్తామంటూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలు ఎప్పుడైతే కొంత వ్యూహాత్మకంగా ప్రజల్లోకి కొంత చొచ్చుకెళ్ళిందో, ఓవైపు కర్ణాటక కానీ మరోవైపు తెలంగాణలో కానీ కొన్ని అనేక రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ దశ దిశ మార్చింది ఈ గ్యారంటీలు అని చెప్పుకోవాలి. 100 రోజుల్లో అమలు చేస్తామంటూ ఓవైపు కర్ణాటకలో 5, తెలంగాణలో 6 గ్యారంటీలు. సో ఈ 6 గ్యారంటీలు 5 గ్యారంటీలు కూడా కొంత హిట్ పేరుగానే కొంత రెండు రాష్ట్రాల్లో కూడా సౌత్లో మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి ఎంత మేర ఓట్ బ్యాంక్ పెంచిందో ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లో ఏదైతే మేనిఫెస్టో మీద ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ కొంత డిపెండ్ అయి ప్రజల్లోకి వెళ్తుందో, ఎన్నికల్లో మేనిఫెస్టో అంటేనే సహజంగా ఒక బైబుల్ లాగా, ఖురాన్ లాగా, కొంత భగవద్గీతలాగా కాంగ్రెస్ పార్టీ భావిస్తోందో, అదే ఇవాళ దాన్ని ఖచ్చితంగా ఆచరించి చూపుతామంటూ కూడా సెట్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ లాగా బెంగళూరు, హైదరాబాద్, తెలంగాణ ఇట్లాంటి కొన్ని కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. సో ఇక్కడ గ్యారంటీలు అమలు చేస్తున్నారు కాబట్టి ఇట్లాంటి గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ చెప్తుంటే దేశవ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ప్రజలకి ఒక నమ్మకం కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో మీద, అమలు చేస్తున్నటువంటి విధానం మీద ఇవాళ నమ్మకం పెరుగుతోంది ప్రజలకని కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లోనే కొంత ప్రజలందరూ కూడా మార్పు కోరుకుంటున్నారు దేశవ్యాప్తంగా అని కాంగ్రెస్ పార్టీ నమ్ముతున్నటువంటి సందర్భంగా ప్రధానంగా ఈ గ్యారంటీలు కీలకమైనటువంటి పాత్ర పోషించే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే భారత్ జోడో న్యాయయాత్రలో రాహుల్ గాంధీ అనేక అంశాల మీద కొంత హామీలు ఇస్తూ ముందుకు వెళ్తున్నాడు, ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంగా మరి Congress party manifesto date declare అయ్యి ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలు కులంకుశంగా మేనిఫెస్టో నోట్ రిలీజ్ చేస్తే స్పష్టంగా పార్లమెంట్ ఎన్నికల్లో కొంత మోడీ ఇప్పటికే అబ్కీ బార్ 400 కా పార్ అంటున్నాడు కాబట్టి ఖచ్చితంగా దానికి కొంత చెక్ పెట్టి కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానం గెలిచేలాగా కొంత మేనిఫెస్టో కీలకం కాబోతుంది. మరి మేనిఫెస్టోలో అనేక అంశాలు కాంగ్రెస్ పార్టీ పొందుపరుస్తున్నటువంటి నేపథ్యంలో ప్రజల దృష్టి కూడా ఈ మేనిఫెస్టోలో ఉన్నటువంటి గ్యారంటీల మీదే ప్రధానంగా కనిపిస్తుంది. సో కాంగ్రెస్ పార్టీలో మేనిఫెస్టో అంశాలపైన మీరు కొంత సాటిస్ఫై అనిపిస్తే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరోవైపు ఎట్లాంటి అంశాలు చేర్చితే బాగుంటుందో కూడా మీ సలహాలు సూచనలు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.